మధురస్వరం, మధురస్వరం, మధురస్వరం.
Praise the Lord. బాగున్నారా? నూతన సంవత్సరంలో హ్యాపీగా ఉన్నారా? చాలా హ్యాపీగా ఉన్నారనుకుంటా. అవునండి, దేవుడిచ్చిన ఆయుష్ ఆరోగ్యాన్ని బట్టి మనము దేవుడిని ఎంతగానో స్తుతించబద్దులమై ఉన్నాం కదా. ఓకే, మనం చిన్న ప్రార్థన చేసుకొని దేవుని యొక్క మాటలు వినటానికి మనం సిద్ధపడదామా? ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీ పాదములకు స్తుతులు స్తోత్రమయ్యా. ఈ సమయంలో ప్రభా మీ సన్నిధానంకి వచ్చాం. మమ్మల్ని క్షేమంగా ప్రభా ఆయుష్ ఆరోగ్యమునిచ్చి అయ్యా ప్రభా ఇదిగో 25వ సంవత్సరంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టావు ప్రభా, మీకు వందనములు చెల్లిస్తున్నాను. నిజంగా అనేకులు ఈ దినం చూడలేకపోయారు. మీరైతే కృపచేత ప్రభా మమ్మల్ని ఇంకా బ్రతికించి నీ వాక్యం వినటానికి ప్రభా మాకు ఇచ్చిన నీ కృపను బట్టి మీకు వందనాలు ప్రభా. అయ్యా అతన్ని మాతో మాట్లాడండి ప్రభా, మమ్మల్ని సంధించండి ప్రభా, మా హృదయాలను తెరిచి ప్రభా నీ మాటలు అర్థం చేసుకునే కృపనివ్వమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈ యొక్క నూతన సంవత్సరంలో చక్కగా సిద్ధపాటు హృదయాలతో చక్కని వాగ్దానముల చేత సంతోషంగా ఈ సంవత్సరంలో ప్రవేశించారు కదూ. ఈ యొక్క సంవత్సరం అంతట్లో కూడా ఎన్ని ఆపదలు, ఎన్ని కష్టములు, ఎన్ని యొక్క అపవాదులు ఎన్నో మన మీదకి వచ్చి పడినా అవన్నిటినీ తొలగించడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు తోడుగా ఉన్నాడని దేవుడు మనకు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడు మనకు సమాధానకర్త అని దేవుడు మనకు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. అందుకోసమే ఈ లోకంలో ఆయన జన్మించారు. ఓకే, అయితే మనమేం చేయాలి? దేవుడు ఈ లోకంలో మనకు తోడుగా ఉన్నాడని మనం ఎలా అంటే అలా వెళ్ళిపోదామా? దేవుడు మనకు సమాధానం ఇస్తున్నాడని మనం ఎలాగంటే అలాగా మాట్లాడదామా? ఎలాగంటే అలాగ ఉందామా? ఈ సంవత్సరం కూడా మనం ఎలా ఉండాలి అనే విషయాన్ని నేర్చుకుందామా? అసలు దేవుని చిత్తం ఏంటి, మనం ఎలా బ్రతకాలి, మనం ఎలా ఉండాలి అనే విషయాన్ని ధ్యానం చేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. రండి ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం చూసినట్లయితే, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. అక్కడ మాట ఎంత స్పష్టంగా దేవుని యొక్క చిత్తము ఏమిటో మనము గ్రహించుకోవాలి అని రాయబడింది. మనం అవివేకులు కావద్దు. క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరము కూడా దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగి ఉండి దేవుని యొక్క చిత్తం ఏంటో మనం తెలుసుకోవాలి. ఇందు నిమిత్తము అని అక్కడ 17వ వచనం రాయబడింది. ఎందు నిమిత్తము అని అంటే పై వచనాన్ని మనం ఖచ్చితంగా చదవాల్సిందే. పై వచనంలో 15, 16 వచనంలో ఏముందంటే, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునడి అన్న మాట మనం చదువుతాం. ఇక్కడ 5 మాటలు మనము చూస్తాం. ఈ యొక్క సంవత్సరంలో మనం ఏ విధంగా ఉండాలి అని అంటే, ఇవి చెడ్డ దినాలు, మంచి దినాలు అనుకుంటున్నారా? వచ్చే దినాలన్నీ కూడా చెడ్డ దినాలే, అపాయకరమైన దినాలే. మరి దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది కనుక ఇది అంచె దినాలు కనుక అపాయకరమైన దినాలు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే చెడ్డ దినములు కనుక మనం ఎలా ఉండాలి అని అంటే సమయమును పోనీయవద్దు. మొట్టమొదటిగా మన దేవుడు చెప్తున్న హెచ్చరిక, జాగ్రత్తగా ఉండండి అంటారు. జాగ్రత్తలు చెప్తున్నాడు. ఈ సంవత్సరం నీకు ఆయుష్ వచ్చింది ఎందుకో తెలుసా? సమయమును పోనీయొద్దు, దేవుని సన్నిధిలో గడుపు. సమయమును పోనీయొద్దు అంటే ఉద్యోగం చేసుకోకుండా దేవుని సన్నిధిలో ఉండమని కాదు. ఉద్యోగం చేసుకోవాలి, మనం అన్ని పనులు చేసుకోవాలి. సమయము దొరికిన కొలది ప్రభు సన్నిధిలో మనం గడపాలి. సమయము పోనీయక అని మొట్టమొదటిగా ఉంటున్నాడు. రెండవదిగా మనం చూసినట్లయితే దానిని, ఆ సమయాన్ని సద్వినియోగము చేసుకోవాలి అని అంటున్నాడు. దేవుడు చెప్పే ప్రతి మాటలో కూడా మనకెంతో ఆశీర్వాదం ఉందండి. మనం లోబడినట్లయితే దీవెనకరంగా మనకు ఉంటాం, మన కుటుంబం ఉంటుంది. సద్వినియోగము చేసుకోవాలి అని అంటున్నాడు. మూడవదిగా మనం చూస్తే అజ్ఞానుల వలె ఉండొద్దు. అవివేకంగా మీరు ఉండి ఒకవేళ కానీ దేవుని చిత్తం ఏంటో తెలియకోకుండా గడుపుతారేమో, అలాంటి అవివేకం వద్దు, అజ్ఞానులుగా ఉండవద్దు మూడవదిగా దేవుడు చెప్తున్నాడు. నాలుగవదిగా అక్కడే మనం చూసినట్లయితే అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె అని అంటాడు. మనం జ్ఞానవంతులమండి. దేవుడిచ్చిన జ్ఞానం, పైనుంచి వచ్చేటువంటి జ్ఞానం మనం కలిగినటువంటి వారం. యేసుక్రీస్తు మనకు మంచి జ్ఞానం ఇచ్చారు. ఎందుకో తెలుసా? యేసు ప్రభువుకు లోబడ్డావు కనుక, యేసు ప్రభు నీకోసం వచ్చాడు, నువ్వు అంగీకరించావు కనుక నువ్వు జ్ఞానవంతుడవే, జ్ఞానవంతురాలువే. ఎందుకంటే మనం మోక్షానికి మనము వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. మోక్షానికి టికెట్ కొనుక్కొని రెడీగా ఉన్నాం. యేసయ్య ఎప్పుడు వచ్చినా కూడా మన పరలోక రాజ్యానికి వెళ్తాం, ఆయనతో పాటు మనం సంతోషిస్తాం. హల్లెలూయా. మనం ఐదవది మనం చూసినట్లయితే జ్ఞానుల వలె నడుచుకునొచ్చు, జాగ్రత్తగా చూచుకునుడి. ఆ విధంగా నడవటానికి మనం జాగ్రత్తగా చూసుకోవాలట. ఈ 5 విషయాలను మనము చూచుకుంటూ దేవుని చిత్తము ఏంటో మనం గ్రహించుకోవాలట. అసలు దేవుని చిత్తం అంటే ఏంటి అని మనం తెలుసుకుంటే, యేసు ప్రభు ఏమైనా దేవుని చిత్తాన్ని నెరవేర్చాడా? మనల్ని చేయమంటున్నాడా? దేవుడు ఏమైనా దేవుని చిత్తాన్ని ఏంటో ఆయన ఏమైనా చేశాడా అనంటే తప్పకుండా.
దేవుని చిత్తం అంటే ఏమి కాదండి, దేవునికి లోబడటమే. దేవుని చిత్తము అని అంటే ఆయన చెప్పిన మాట చేయటమే దేవుని చిత్తం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుని యొక్క చిత్తం ఏమైనా చేశాడా? మనం ఒకసారి ధ్యానం చేద్దామా? రండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనం చూస్తే, యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అన్న మాట మనం అక్కడ చూస్తాం. ఏంటి దేవుని చిత్తము అనంటే, నా తండ్రి ఎందుకు పంపించాడో ఈ భూలోకానికి ఆ పనిని నెరవేర్చటమే దేవుని చిత్తం అనంటే, ఆయన ఏం పని చెప్పాడో ఆ పని చేయటమే దేవుని చిత్తం, ఆ పనికి లోబడటమే దేవుని చిత్తం, ఆ పని నెరవేర్చటమే దేవుని చిత్తం. స్పష్టంగా ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడ మాట మనతో మాట్లాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు చెప్తారు, తండ్రి అయిన దేవుడు నాకేం చెప్పాడో ఆ పని నెరవేర్చటం అది దేవుని చిత్తం, దేవుని ఇష్టం, దేవుని కోరిక. ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించిన నీవు దేవుని చిత్తమును కనుక్కోవాలని అనేక విషయాలు, వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, నీ కుటుంబ విషయంలో కానీ, మరి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు కానీ, మరి దేవుని చిత్తమును కనుక్కోవాలి అని ఎంత తపన పడుతున్నావు కదా. ఇది దేవుని చిత్తం ఏదో కనుక్కోలేకపోతున్నాను అనుకుంటున్నావు కదా. చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు. అందుకనే నేను మీకు చెప్పాలని ఇష్టపడుతున్నా. దేవుని చిత్తము అనంటే ఆయన ఏం చెప్తారో ఆ మాట వినంటే ఎట్లా చెప్తారు ఆయన? దేవుని మాట మనం నోటి మాటతో వింటాం, లేకపోతే వాక్యం ద్వారా మనం వింటాం, లేకపోతే వాక్యం చదివేటప్పుడు స్పష్టంగా మాట్లాడతాడు, పాటల ద్వారా మనకు వినపడుతుంది ఆయన మాట. కాబట్టి వీటికి మనం మాట్లాడినప్పుడు వెంటనే మనం లోబడటమే దేవుని చిత్తం మన పట్ల నెరవేర్చబడుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి చెప్పినటువంటి మాట అక్కడ నేను నెరవేర్చడానికి నేను వచ్చాను అని అంటాడు. మరి తండ్రి అయిన దేవుడు యేసయ్యకి ఏం పని చెప్పాడు? మనము మొట్టమొదటిగా చూస్తే అక్కడ రండి మనం చూద్దాం. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం చూస్తే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. పాపులను రక్షించుటకు యేసు ప్రభు లోకానికి వచ్చాడు అన్న విషయము మనము అంగీకరించాలి. అది యోగ్యమైనది, అది నిజమైనది, అది సత్యమైనది. పాపులను రక్షించడానికి తండ్రి అయిన దేవుడు యేసు ప్రభును లోకానికి పంపించాడు అన్న విషయము అది మనము నమ్మాలి. యేసు ప్రభు ఆ విధంగా తండ్రి అయిన దేవుడు చెప్పినటువంటి పని చేయటానికి ఈ లోకానికి మనుష్య కుమారుడుగా వచ్చాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనము చూస్తే, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయను అని అన్నాడు. ఎక్కడ ప్రత్యక్షమయ్యాడు? మనుషులు ఎక్కడుంటే అక్కడ ప్రత్యక్షమయ్యాడు. మనుషులు ఎక్కడున్నారు? భూలోకం మీద ఉన్నారు. కాబట్టి భూలోకము మీదకి ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఎందుకంటే మనుష్యుల యొక్క పాపమును తీసివేయటానికి ఆయన వచ్చాడు. హల్లెలూయా. అదే దేవుడు చెప్పిన పని. నువ్వు వెళ్ళు, లోకానికి వెళ్ళి నువ్వు కల్వరిశిలువలో నువ్వు రక్తము కార్చి ప్రశస్తమైన అమూల్యమైన నిర్దోషమైనటువంటి నీ రక్తము చిందిస్తే ఆ రక్తము ఎవరైతే స్వీకరిస్తారో ఆ రక్షణ వారికి కలుగుతుంది.
వారు పరలోక రాజ్య వారసులు అవుతారు. కాబట్టి నువ్వు వెళ్ళి ఆ పని చేయి, భూలోకం మీదకి వెళ్ళి అంటే ఆయన మంచిదయ్యా నేను వెళ్తానన్నాడు. ప్రభునామానికి తల వంచాడు, భూలోకం మీదకి మనిషి కుమారుడిగా వచ్చాడు, కన్య గర్భంలో జన్మించాడు. అదే మనం పండుగ చేసుకున్నాం. అవునండి, ఆయన దేవుడు చెప్పినటువంటి పని ఆయన నెరవేర్చడానికి ఆయన మాటకు లోబడి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అదే దేవుని చిత్తం నెరవేర్చట. నెరవేర్చాడా? ఖచ్చితంగా నెరవేర్చాడు. రండి, అక్కడే మనము 1వ అధ్యాయం 7వ వచనము చూస్తే, ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును అని రాయబడింది అక్కడ. కాబట్టి పాపము పోవాలి అని అంటే యేసుక్రీస్తు రక్తం చిందించబడాలి. యేసుక్రీస్తు రక్తం చిందించబడాలి అని అంటే ఆయన భూలోకానికి దిగి రావాలి. ఎట్లా దిగి రావాలి? ఒక మనిషి కుమారుడిగా దిగి రావాలి. దేవుడు దేవుడిగా దిగి వస్తే ఎవరు నమ్మరు, భయపడి వెళ్ళిపోతారు, పారిపోతారు. మనుష్య కుమారుడుగా ఆయన రావటానికి ఇష్టపడ్డాడు. దేవుడు చెప్పాడు, కుమారుడు లోబడ్డాడు. ఏ విషయమైనా కానివ్వండి, ఖచ్చితంగా దేవుని చిత్తాన్ని మనం అంగీకరించగలం. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం, అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకి దేవుని కుమారుడు ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? మన పాపమును తీసివేయటానికి ప్రత్యక్షమయ్యాడు. ఇక్కడ మనం చూసినట్లయితే అపవాది యొక్క క్రియలు లయపరచటానికి సాతాను తలను కల్వరి శిలువలో చీతగొట్టెను అని రాయబడింది. కాబట్టి సాతాను క్రియలు కల్వరి శిలువలో చీతగొట్టాడు. ఇంకా మనం సాతాను కింద ఎందుకు ఉండాలి కదా? కాబట్టి తండ్రి యొక్క చిత్తమును కుమారుడైన యేసుక్రీస్తు ఎలా నెరవేర్చాడు అని అంటే, అపవాది క్రియలు చేసి మనల్ని మోసం చేస్తున్నాడు వాడు. అబద్ధికుడు వాడు, అబద్ధికుల జనకుడు వాడు, అబద్ధములాడిస్తున్నాడు, మోసం చేస్తున్నాడు. కాబట్టి వాడిని కల్వరి శిలువలో తలను చీతకు కొట్టడానికి దేవుడు కుమారుడైన యేసుక్రీస్తుకు ఆ మాట చెప్పినప్పుడు ఆయన భూలోకం మీదకి వచ్చాడు. ఆయన అలాగే చేశాడు. అపవాది క్రియలను లయం చేయటానికి ఆయన భూలోకం మీదకి వచ్చాడు. హల్లెలూయా. తండ్రి మాట విన్నాడా కుమారుడు? ఖచ్చితంగా విన్నాడు. ఆయన వచ్చి కల్వరి శిలువలో వ్రేలాడా? ఖచ్చితంగా వ్రేలాడాడు. మరి అపవాది యొక్క మరి తలను చితక్కొట్టాడా? ఆయన క్రియలు లయపరిచాడా? ఖచ్చితంగా. ఆ విధంగా కల్వరి శిలువలో ఆ విధంగా చేశాడు ఆయన కదా. కాబట్టి తండ్రి యొక్క చిత్తాన్ని కుమారుడు ఖచ్చితంగా నెరవేర్చాడు. ఇంకా చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం చూస్తే, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొను. ప్రస్తుతము ఎలా ఉందండి? ఈ దుష్టకాలము, దుష్టక్రియలు జరుగుతున్నాయి. ఎటు చూచినా, ఏ వార్తలు చూచినా దుష్టత్వమే కనపడుతుంది. అస్సలు వినకూడనటువంటి మాటలు వినపడుతున్నాయి.
అసలు ఆ మాటలు వింటే ఒళ్ళు గగ్గురు పొడిచేటువంటి వార్తలు మనం వింటూ ఉన్నాం. మనం అందరము వింటూనే ఉన్నాం వార్తలు ఆన్ చేస్తే. నిజంగా ఏ మాత్రము సెన్స్ వివేకము లేకుండా ఎంత అరాచకాలు జరుగుతున్నాయో, ఎంత భయంకరమైనటువంటి వ్యభిచారము జరుగుతుందో నిజంగా మనం వింటుంటే ఒళ్ళు గగ్గురు పడుస్తుంది. ఇదంతా పాపపు క్రియలు, అపవాది చేస్తున్నటువంటి క్రియలు. ఆ యొక్క క్రియలను ప్రస్తుత కాలపు ఈ దుష్ట కాలములో నుంచి నిన్ను నన్ను విడుదల చేయటానికి ఆయనను పంపాడు తండ్రి అయిన దేవుడు. కుమారుడు నెరవేర్చాడా? కుమారుడైన దేవుడు తల వంచాడా? ఖచ్చితంగా నెరవేర్చాడు. ఆ మాట మనం చదువుకుందాం. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనానికి వస్తే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. మొదట్లో మనం చదువుకున్నాం యోహాను సువార్త 4:34లో ఆయన ఏం పని ఇచ్చాడో ఆ పని నెరవేర్చడానికి నేను భూలోకం మీదకి వచ్చాను అన్నాడు. ఇక్కడ మనము చూసినట్లయితే ఇక్కడ యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం చూస్తే ఆయన పనిని సంపూర్తిగా నెరవేర్చి, ఎక్కడ భూమి మీద నెరవేర్చి అని అంటున్నాడు. ఎంత చక్కని మాటలు కదా. ఆయన తండ్రి అయిన దేవునికి లోబడి ఆయన ఏం చెప్పాడో అది నెరవేర్చి సమాధి చేయబడి తిరిగి లేచి పునరుద్ధానుడై తండ్రి యొద్దకెళ్ళాడు. భూలోకంలో సంపూర్తి చేసి తండ్రి అయిన దేవుని దగ్గర కూడా పార్శ్వమున కూర్చున్నాడు ఆయన. మరి ఇప్పుడు దేవుని చిత్తం అంటే ఏంటి? లోబడటం కాదా? దేవుడు చెప్పిన మాటకు లోబడటం కాదా? దేవుడు ఏ పని చెప్తే ఆ పని చేయటం కాదా? దేవుని చిత్తం ఏంటో నాకు ఎలా కనుక్కోవాలో నాకు తెలియదు అని అంటున్నావే. తండ్రి చెప్పిన మాట యేసయ్య ఏ విధంగా విని మనకు మాదిరికరంగా ఉన్నాడో మనము కూడా ఆయన యొక్క చిత్తాన్ని కనుక్కోవటానికి మనం కూడా ఆయత్తపడదామా? నా విషయం చెప్పిన వివాహ విషయంలో నా భర్త గారు మరి ఆయన నన్ను వివాహం చేసుకోవటానికి ఆయన దేవుని దగ్గర చిత్తాన్ని కనిపెట్ట నాకు ఎంత సంతోషం వేసిందో. దేవుని దగ్గర కనిపెడుతూ ఉన్నారట. నా ప్రపోజల్ వచ్చినప్పుడు షారోను చేసుకోవటానికి నీ చిత్తమా కాదా అని దేవుడు ఆయనకి మరి వాక్యం ద్వారా షారోన్ అని మాట్లాడాడు. ప్రభా, ఆమె పేరు షారోన్ కాదు కదా, షారోన్ రోజ్ అని రావాలి. షారోన్ రోజ్ అంటే నాకు నిజంగా నీ చిత్తం అని అనుకుంటాను అని సూచన పెట్టుకున్నాడు. ఆ విధంగా సూచన పెట్టుకుంటే అక్కడ ఒక మీటింగ్కి అటెండ్ అయినప్పుడు అక్కడ వాళ్ళు మరి రోజ్ ఆఫ్ షారోన్ అని పాట పాడుతూ ఉన్నారట. కాబట్టి ప్రభా, నేను అనుకున్నది నెరవేర్చావు, ఇదిగో నా సూచన నువ్వు నెరవేర్చావు, కాబట్టి ఆమెను చేసుకోవటం దేవుని చిత్తం. ఆయన ఒక అన్ని జనాంగముల నుంచి వచ్చినటువంటి వాడు కాబట్టి అన్ని జనాంగముల నుంచి వచ్చిన వాడు ప్రభు కోసం ఎంతో గొప్ప త్యాగం చేసి గట్టిగా నిలబడినటువంటి వ్యక్తి. అయినా తన మ్యారేజ్ కాకముందే మెగాఫోన్ పట్టుకొని పల్లెల పల్లె గ్రామాలు గ్రామాలు సువార్తను ప్రకటించిన వ్యక్తి అయినా, అయితే దేవుని చిత్తం వివాహ విషయంలో ఎలా కనుక్కోవాలి అని చెప్పేసి ఆయన దేవుని సన్నిధిలో మోకరించి ఒక సూచన పెట్టుకున్నాడు. ప్రభా, నీకు లోబెడతా నేను, నువ్వు నాకు చూపించు, నేను లోబడతా. ఇదిగో ఆ విధంగా చూపించినప్పుడు అప్పుడు నన్ను చేసుకోవటానికి ఆయన ముందుకు వచ్చారు. హల్లెలూయా. దేవుని చిత్తం అంటగా దేవుడు ఏదైతే మాట్లాడతారో ఆ మాటకు మనం లోబడాలి అంతే. దేవుడు చూపించాడు షారోన్ అని.
నిజంగా ప్రభా చేసుకోవటం చిత్తము, అయితే నాకు ఇంకా ఒక సూచన కావాలి, పేరు షారోన్ రోజ్ కూడా రావాలి. అది కూడా దేవుడు చూపించాడు. నువ్వు అడుగు, నువ్వు అడిగితే దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా సూచనలు ఇస్తాడు. మనము దేవుడు చెప్పిన మాటకు లోబడితే చాలు, ఖచ్చితంగా దేవుని యొక్క మాట విధేయత చూపిస్తే చాలు, ఆయన చిత్తము నెరవేర్చబడుతుంది. సరే, ముందు ముందు ఆ విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇక్కడైతే ఇదిగో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి శిష్యులు మరొకసారి ప్రభా మాకు ప్రార్థన నేర్పించవా అని అడిగారు. ఏంటి దేవుని చిత్తం అంటే ప్రార్థన నేర్పించు అని అంటే దేవుడు వాళ్ళకు ప్రార్థన నేర్పించాడు. రండి చదువుతాను మీకోసం, రండి చదువుతాను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 10వ వచనం చూస్తే, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక అని నేర్పిస్తాడు. చాలా ప్రార్థన ఉంటుంది. ఆ ప్రార్థనలో ఈ మాట చాలా చక్కని మాట. ఏమనంటున్నాడు? నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు. ఎవరి చిత్తము? తండ్రి యొక్క చిత్తం. తండ్రి యొక్క చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందును నెరవేర్చబడునుగాక అంటాడు. తండ్రి యొక్క చిత్తము పరలోకమందు ఏమి నెరవేర్చబడుతోంది? తండ్రి యొక్క చిత్తం ఏంటి అనంటే, అంటే ఆయన ముందుగానే మనం చెప్పుకున్నాం. ఏంటి తండ్రి యొక్క ఇష్టం ఏంటి? దేవుని ఇష్టం ఏంటి? కోరికేంటి? దేవుని ఇష్టం ఏమంటే పరలోకమంతా పరిశుద్ధంగా ఉండాలి అని దేవుని యొక్క చిత్తం. దేవుని యొక్క చిత్తము ఏంటి అంటే పరలోకమంతా కూడా ఎక్కడ అపరిశుద్ధత అనేది దేవుని దగ్గర ఉండకూడదు, ఎక్కడ మచ్చ డాగు ఉండకూడదు, అపవిత్రత ఉండకూడదు. అది దేవుని యొక్క ఇష్టం, దేవుని యొక్క కోరిక అది. కాబట్టి పరలోకమందు ఏదైతే ఉన్నదో అదే భూమి మీద కూడా నెరవేర్చబడాలి. అంటే ఏమనర్థం? భూమి మీద కూడా పరిశుద్ధత కావాలి, భూమి మీద కూడా స్వచ్ఛమైనటువంటి మరి పరిశుద్ధత ఉండాలి అని దేవుని ఇష్టం, దేవుని కోరిక. పరలోకమందు ఎక్కడ కూడా అపరిశుద్ధత ఉండకూడదు, అది ఆయన ఇష్టం కదా. అయితే ఇప్పుడు అక్కడ ఏమైందో తెలుసా? ప్రధాన దూత అయినటువంటి లూసిఫర్ ఉన్నాడు. ఆ లూసిఫర్ ఏం చేశాడంటే ప్రభువుతో సమానంగా తన స్థానమును ఏర్పాటు చేసుకోవాలనుకున్నాడు. దేవుని యొక్క మరి స్థానమునకు, ఆ యొక్క సింహాసనమునకు సమానంగా తను ఎంచుకున్నాడు. అది అపరిశుద్ధమైపోయింది, అసూయ వచ్చింది, కలంకమైపోయింది. అందుకనే దేవుడు అక్కడి నుంచి ఆ అపరిశుద్ధతను అక్కడి నుంచి తీసివేశాడు. అపరిశుద్ధతను భూమి మీదకి తోసివేశాడు. అపరిశుద్ధత పరలోకమందు ఎక్కడ ఉండకూడదు, ఏ అసూయ ద్వేషాలు అక్కడ ఉండకూడదు. పరిశుద్ధత, పవిత్రత మాత్రమే అక్కడ కనిపించాలి. అందుకనే ఎప్పుడు కూడా అక్కడ దేవదూతలు, కెరూపులు, సెరాపులు ఏమని చెప్తున్నారంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఆయనను కొనియాడుచున్నారు, స్తుతిస్తూ ఉన్నారు. పరిశుద్ధత అక్కడ ఉండాలి. అయితే భూమి మీద కూడా ఆయన దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడాలని దేవుడు ఆశపడ్డాడు, తండ్రి అయిన దేవుడు. దానికి ఎవరు సమర్థులు? పరలోకమందు పరిశుద్ధత ఉంది, భూమి మీద కూడా పరిశుద్ధత కావాలి అని అంటే దానికి సమర్థులు ఎవరు? ఎవరు మార్చగలరు భూమిని పరిశుద్ధంగా? ఎవరు పవిత్రంగా మార్చగలరు అని ఆయన ఆలోచించి కుమారుడైనటువంటి యేసు ప్రభుని ఆయన లోకానికి పంపించడం జరిగింది. ఆయన ఆలోచించి కుమారుడి రక్తము ద్వారా పరిశుద్ధత, పవిత్రత వస్తుంది ఆయన చూచాడు. కాబట్టే కుమారుడైనటువంటి యేసయ్యను ఈ లోకానికి పంపించి ఆయన రక్తము కల్వరి శిలువలో చిందించడం జరిగింది. ఆ రక్తమును స్వీకరించిన ప్రతి ఒక్కరూ పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలని ఆయన ఇష్టం అండి. నీకోసం నాకోసమేనా ఆ రక్తము కార్చింది? కాదే. పరలోకములో పరిశుద్ధత, భూలోకములో అలాగే పరిశుద్ధత ఉండాలి అని ఆయన ఒక మాట చెప్పారు. అందరూ అంతటా మారు మనసు పొందాలి అని. ఇప్పుడు నువ్వు నేను పొందినటువంటి మారు మనసు, అందరూ మారు మనసు పొందారనుకోండి, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు యేసు నామమును ఎరిగినారనుకోండి, యేసుని సొంత రక్షకునిగా అంగీకరించారనుకోండి, ఏముంటుంది భూలోకం మీద? పరిశుద్ధత ఉంటుంది, పవిత్రత ఉంటుంది. ఎంత క్లీన్గా ఉంటుంది ఇక్కడ, అపవిత్రత ఉండదు. కానీ సాతానుడు ఏమాత్రము కూడా పరిశుద్ధత లేకుండా, పవిత్రత లేకుండా ప్రతి ఒక్కరి మీద బురద జల్లుతూ ఉన్నాడండి. ప్రతి ఒక్కరిని పాపములోనికి ఆకర్షిస్తూ వారిని పాపములో బంధిస్తూ ఉన్నాడు. అందుకనే దేవుడి లోకానికి వచ్చి పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఇక్కడ పెట్టి ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన పేరే పరిశుద్ధాత్మ, పరిశుద్ధ ఆత్మ. మనల్ని పరిశుద్ధపరచటానికి ఆయన మన మధ్యలోనే నివసిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి పరలోకమందు ఆయన చిత్తము నెరవేర్చబడేటట్టు భూలోకమందు కూడా ఆయన చిత్తమును నెరవేర్చటానికి కుమారుడైన యేసు ప్రభును భూలోకానికి ఆయన పంపించాడు. అందుకే ఆ పరిశుద్ధత కోసమే ఆయన రక్తము చిందించాడు. మరి నీవు ఆ రక్తమును స్వీకరించావా? ఆయన మాట నువ్వు నెరవేరుస్తున్నావా? ఖచ్చితంగా నువ్వు క్రీస్తు యేసు రక్తంలో కడగబడితే ఆయన చిత్తమును నువ్వు నెరవేర్చినట్లే. రండి మనం ఒకసారి మరి కొంచెం ముందుకెళితే ఏంటి పరిశుద్ధత అని అంటే తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం చూస్తే, మీరు పరిశుద్ధులొకటియే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. ఏంటిది దేవుని చిత్తం? మొట్టమొదటి ఆత్మీయ జీవితంలో చూసుకుందాం, తర్వాత దేవుని చిత్తం శారీరకంగా ఎలా కనుక్కోవాలో చెప్తా. ఇప్పుడు ఏమంటే చెప్తున్నాడంటే దేవుని యొక్క చిత్తము భూలోకం మీద నెరవేర్చబడాలి అంటే నీవు జారత్వమునకు దూరంగా ఉండాలి. అది దేవుని చిత్తం. రక్షింపబడిన నీవు లోక పాపమునకు ఆకర్షింపబడి వాడు చెప్పే ఊసులు విని ఇది అయితేనే, ఇలా ఉంటేనే నాకు సాధ్యమయ్యేది, నాకు నిద్ర వచ్చేది, లేకపోతే నిద్ర రాదు, నేను ఇది తీసుకుంటేనే నాకు నిద్ర వస్తుంది, లేకపోతే నిద్ర రాదు, ఇదిగో నేను ఇది తాగితేనే, లేకపోతే ఇది ఉంటేనే, లేకపోతే ఇది చేస్తేనే నాకు అని నువ్వు అనుకుంటున్నావు. అది సాతాను యొక్క క్రియ. సాతాను క్రింద ఉన్నావు.
అపరిశుద్ధత నీలో ఉన్నది. నీవు ఒక క్రైస్తవుడవు, క్రైస్తవురాలువే, కానీ జారత్వమునకు అంటే పాపమునకు, ఏ పాపమన్నా కావచ్చు, అది పాపమునకు నువ్వు దూరంగా లేవు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, దేవుని చిత్తము నెరవేర్చబడుటంటే ఏంటో తెలుసా? జారత్వమునకు, పాపమునకు నువ్వు దూరంగా ఉండటం దేవుని చిత్తం. ఓ క్రైస్తవుడా, క్రైస్తవ సంఘమా, పాపమునకు నువ్వు దూరంగా ఉన్నావా? ఖచ్చితంగా యేసయ్య తండ్రి మాట విని ఏ విధంగా తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చేటువంటి వ్యక్తిగా ఉన్నాడో, అలాగే నీవు నేను కూడా దేవుని యొక్క చిత్తమును నెరవేర్చేటువంటి వ్యక్తిగా మన భూలోకం మీద మనం ఉంటామనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడే 4, 5 వచనాలు చూస్తే, మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్య జనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండటయే దేవుని చిత్తము అంటున్నాడు. తన తన ఘటములను అంటే, ఘటము అంటే మన శరీరం, మన అవయములన్నీ కూడా ఏ విధంగా కాపాడుకోవాలి? ఈ లోక పాపం నుంచి, ఈ లోక ఆకర్షణ నుంచి, సాతానుడు వేసే ఆ యొక్క ఉచ్చుల నుంచి, సాతానుడు ఆకర్షణ నుంచి ఏ విధంగా దేవుడిచ్చిన ఈ శరీరాన్ని, దేవుడిచ్చిన ఈ అవయవాల్ని, దేవుడిచ్చిన ఈ యొక్క బాడీని ఏ విధంగా కాపాడుకోవాలో ఎరిగి ఉండుట, తెలుసుకొనుటయే దేవుని యొక్క చిత్తం. నువ్వు దేవుని యొక్క చిత్తమునకు లోబడుతున్నావా? పాపమునకు దూరంగా ఉన్నావా? నీ యొక్క శరీరంలో ఉన్న అవయములన్నీ కూడా పాపమునకు దూరంగా ఉందా? నీ నోటిని దూరంగా పెట్టుకుంటున్నావా? ఈ నోటితోనే దేవుని స్తుతిస్తున్నావు, ఈ నోటితోనే బూతులు మాట్లాడుతున్నావు, ఈ నోటితోనే దేవుని స్తుతిస్తున్నావు, ఈ నోటితోనే అబద్ధములు మాట్లాడుతున్నావు. అది దేవుని చిత్తమా? దేవుని చిత్తానికి లోబడుతున్నావా? మరి శారీరకంగా నువ్వు నాకు ఆ విషయంలో దేవుని చిత్తం కనుగొనలేకపోతున్నా అంటే ఎలా కనుగొనగలవు? నువ్వు ఫస్ట్ దేవుని చిత్తం ఏంటో ఫస్ట్ నువ్వు తెలుసుకో. పాపమునకు దూరంగా ఉండి తర్వాత నువ్వు దేవుని చిత్తమును అడిగితే ఖచ్చితంగా ఆయన మనకు తెలుపుతాడు. ఈ కళ్ళతోనే దేవుని వాక్యమును చూస్తావు, వాక్యమును చదువుతావు. ఇదే కళ్ళతో నువ్వు టీవీ ముందు కూర్చొని గంటలు గంటలు వ్యర్థమైన వాటిని చూస్తూ కూర్చుంటావు. ఆ సినిమాలు, సీరియల్స్ ఏమంటే వ్యర్థమైన వాటిని చూస్తూ కూర్చున్నావు. మొబైల్లో ఇష్టం వచ్చినవన్నీ కూడా తిప్పుకుంటూ కూర్చున్నావు. ఇదే చేతులతో బల్ల తీస్తావు, ఇదే చేతులతో నువ్వేం చేస్తున్నావు? దేవునికి ఇష్టం అన్నవన్నీ కూడా ఈ చేతులతో చేస్తూ ఉన్నావు. తలంపులు, ఆలోచనలు, క్రియలు అన్నీ కూడా ఆ విధంగా దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయి. అదే వాటితోనే మరి నువ్వు దేవుని స్తుతిస్తున్నావు, అదే వాటితోనే పాపమునకు ఆ అవయములను అప్పగించావు. ఏంటి దేవుని చిత్తం? క్రీస్తు యేసు తండ్రికి ఏ విధంగా లోబడి దేవుని చిత్తమును నెరవేర్చాను అన్నాడు. ఈ దినము నువ్వు ధైర్యంగా చెప్పగలవా? ఈ నూతన సంవత్సరంలో దేవుని చిత్తమును నెరవేర్చడానికి నువ్వు ఒక మంచి తీర్మానము చేసుకుంటావా? దేవుని చిత్తమును నెరవేర్చటానికి ప్రభువా నీ మాటకు నేను లోబడతా, ఇదిగో వాక్యం వినపడుతోంది, ఈ వాక్యము ద్వారా నన్ను నేను సరి చేసుకుంటా, నీ వాక్యమునకు నేను లోబడతా, నీ వాక్యమునకు విధేయత చూపుతా. అదే దేవుని చిత్తం.
పాపమునకు దూరంగా ఉండి దేవుని చిత్తం, నువ్వు దేవుని చిత్తమును నెరవేర్చే వ్యక్తిగా ఈ లోకంలో నువ్వు ఉంటావా? ఈ నూతన సంవత్సరంలోనైనా ఒక మంచి తీర్మానము తీసుకుంటావా? నీకోసం నేను ప్రార్థన చేస్తా. నాతో ఏకీభవిస్తావా? తల వంచి నాతో ఏకీభవించు. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా. ఇదిగో ఈ సమయంలో యేసయ్య చూస్తున్నటువంటి బిడ్డలందరినీ బట్టి కూడా మీకు వందనాలు. బిడ్డలు ప్రభా, ఈ నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టావు, నన్ను మమ్మల్ని అందరినీ కూడా కాపాడావు, నీ స్తోత్రములు. అయితే ప్రభా, ఈ సంవత్సరం ప్రభా నీ చిత్తమును నెరవేర్చేటువంటి బిడ్డలముగా మేమందరము ఉండగలటకు సహాయం చేయండి. మీరేం చెప్తారో, మీరేం మాట్లాడతారో వాక్యముతో ఆ మాటలకు విధేయత చూపించి ప్రభా నిన్ను ఘనపరచుటకు, నీ చిత్తమును నెరవేర్చుటకు మాకు సహాయం చేయమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.